సంగారెడ్డి లో శ్రీ వైకుంటపురంలో ఆషాఢమాసాన్ని పురస్కరించుకొని శ్రీవారి తిరుమంజన అభిషేక సేవను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు.
ఫుల్ వ్యూ తీసుకోవాలి. రేపు హోమం అవుతుంది.
ఓకే, వస్తాం కాల్ చేయండి.
నా దగ్గర.
కూసెటి కొండ మృగజాతి కోతెల్ల మెలుగుకొండ చిలుకలు కోయిలలు కొండ పుష్పజాతుల విష్ణు పూజింపగల కొండ కల్పవృక్షములైదు కనుగొండ.
తెచ్చుకో.
ప్రదద్విష్ణుస్తవ దేవీయాయ మృగో న భీమః కుశలో గరిష్ఠాః. యస్యారసత్రిషు యస్యారసత్రిషు విప్రమలేషు అధిక్షియంతి భువనాని విశ్వా పరోగాత్రయాననువావధాన అదేవ హిత్వమన్వష్టువ దేవాః యతో విష్ణుర్విచక్రమే దివ్యాः సప్తధామభిः ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానిదదే పదం సమూఢమస్య వాగుంసురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాలాభ్యः తతో ధర్మాణి ధారయన్నో విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పశ్యతే ఇంద్రస్య యజ్ఞः సఖా. తద్విష్ణోః పరమం పదం తదా పశ్యంతి సూరయः దివీవ చక్షురాదదన్ తద్విప్రాసోऽధిపన్యవో స్వస్య విందతే. విష్ణోర్యత్పరమం పదం పర్యాప్తానంతరాయ సర్వస్తోమోతిరాత్రౌ సర్వమేవ తేనాప్నోతి సర్వం జగతి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. తన్నో మిత్రశం వరుణః షణ్ణో భాస్వర్యమా షణ్ణ ఇంద్రో బృహస్పతిః షణ్ణో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. దీక్షామ్యాఖ్యాస్యామః. వరుణస్వరః మాత్రాబలం సామసంతాన.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ. యాని యాని కర్మాణి తాని తే కరిష్యామి నో ఇతరాణి. యాన్యధికారం ప్రచరితాని తాని శ్రేయోవాస్యామి నో ఇతరాణి. ఏకైరాం బ్రాహ్మణాః ద్వేషాశ్రయాసురేణ ప్రక్షరితవ్యం. శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా దేయం, శ్రియా దేయం, ప్రియా దేయం, విద్యా దేయం, సంవిదా దేయం.
యుక్తా ఆయుక్తాः అరోగ్య తద్వక్తారమావీద ఆవీర్మా ఆవీర్భక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
గురుదేవ నమో నమస్తే. శ్రీ తాళపాక గురుదేవ నమో నమస్తే. ఏను కనుగొంటి శ్రీ వెంకటేశు కొండ, ఏను కనుగొంటి శ్రీ వెంకటేశు కొండ, అలరజూచిన బ్రహ్మాండమైన కొండ. ఏను కనుగొంటి శ్రీ వెంకటేశు కొండ, అలరజూచిన బ్రహ్మాండమైన కొండ. వెంకటేశు కొండ శ్రీ వెంకటేశు కొండ, వెంకటేశు కొండ శ్రీ వెంకటేశు కొండ. ఏను కనుగొంటి శ్రీ వెంకటేశు కొండ, అలరజూచిన బ్రహ్మాండమైన కొండ. వెంకటేశు కొండ శ్రీ వెంకటేశు కొండ, వెంకటేశు కొండ శ్రీ వెంకటేశు కొండ.
కొండ శృంగారరాయని చెరువు మీరిన కొండ, పనిరాజు మేలిటి పసిడి కొండ, శృంగారరాయ.
జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర. గురు అంటే మనం గురు పౌర్ణమి అనేది మన పూర్వకాలం నుంచి వస్తున్న ఆనవాయితీ. వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. మళ్ళీ ఇక్కడ వెలిసి ఉన్న మన శ్రీ వైకుంఠపురంలో గురు పౌర్ణిమ అద్భు అద్భుతంగా జరుగుతుంది. ఇక ఈరోజు శ్రవణ నక్షత్రం, అభిషేకం అండ్ గురు పౌర్ణమి రావడం కూడా మనకు చాలా అద్భుతమైన అవకాశం. ఇలాంటి దర్శనం చేసుకోవాలంటే చాలామంది రావాలని కోరుకుంటున్నాం. అండ్ అలాగే గుడికి సంబంధించిన పెట్టాం ఫ్లెక్సీస్ అక్కడక్కడ, విరాళాలు అలాంటివి సంబంధించినవి కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
ఉంది. మేము తిరుపతికి పోయినంత ఆనందంగా కనిపిస్తుంది. మాకు చాలా ఆనందం ఉన్నదని తెలియజేసుకుంటున్నాం. మేము జుల్కల్ కంది మండలం నుంచి వచ్చినాం. ఫస్ట్ టైం చాలా బాగుంది.
మేము చాలాసార్లు వచ్చినాం గుడికి, వస్తూనే ఉంటాము. మనశ్శాంతికి ఇక్కడ వస్తే ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. మనము తిరుపతి ఎక్కడో దూరం కాకుండా మనం ఉన్న దేవాలయాలకు మాత్రం మన సాంప్రదాయాలను పాటించాలి. మేము ఎప్పుడు వస్తూనే ఉంటాం ఇక్కడికి గుడికి. స్పెషల్ అభిషేకం చేపిస్తున్నాం స్వామివారికి ఇక్కడ, అందుకనే మార్నింగ్ వచ్చేసాం.
చా- ఈ అభిషేకానికి వచ్చాము మేము. చాలా బాగుంది. ఇది కన్ను చూ కన్నులు కన్నులు నిండుగా ఉంది. చూడటానికి చాలా చక్కగా ఉంది. ఇక్కడ చూ- ఇక్కడ చూసింది తిరుపతి మాదిరిగానే ఉంది, సేమ్ చూసినట్టుగాను. సో ఇక్కడ మాకు చాలా సంతోషంగా ఉంది. నేను ధర్మపత్ని ఇద్దరం వచ్చాం. మాకు ఈ గుడి అంటే చాలా ఇష్టం, అందుకే ఇక్కడ చూడటానికి వచ్చాం. Thank you.
ODF అండి.
ఓడిఎఫ్ నుంచి
ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఎలా అనిపిస్తుంది? చాలా మంచిగా ఉంది.
చాలా మంచిగా ఉందండి.
చాలా బాగుంది.
ఎంతో అదృష్టం ఉంటే దొరుకుతుంది. చాలా బాగా.
Thank you.
Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!